హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే ఎండ్రకాయ అదేనండి పీతల కూర ఎలా చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి దానిని అయితే ఎలా తయారు చేస్తున్నారు అనేది చూపిస్తాం చూడండి.
ఎంటకలు అయితే ఎలా ఒలుచుకోవాలని చూపిస్తా. ఫస్ట్ అయితే మనైతే మొదటికైతే ఈ గిట్ల తెంచేసుకోవాలండి, కొంచెం చేసుకోవాలండి. ముందు గిట్లో.
ఏమించిను గిట్లో.
తర్వాత వచ్చి సైడ్ గిట్ల తెంచేసుకోవాలా. నేను చూసారా, ఇదైతే పెట్టండికాయ ఇలా ఇలా ఎమ్ముకుంటుంది. పెట్టడికైతే పోతేనకైతే సన్నగా ఉంటుందండి. మనమైతే ముందైతే ఇవి చేసుకోవాలి సైడ్ గిట్ల. ఇలా తెంచేసుకోవాలండి. తెంచేసిన తర్వాత ఏంటంటే అప్పుడు తర్వాత వీటిని శుద్ధంగా నీళ్ళైతే వేసుకొని శుద్ధంగా కడుక్కోవాలి. కడుక్కుంటే ఆ మట్టి అనేది శుద్ధంగా పోద్దండి, బురద అనేది. తర్వాత అప్పుడు ఎంటకని ఒలుచుకోవాలి. ఇది చూడండి ఎట్టుందో. మనమైతే అవి అయితే ఒలిచినామండి. ఇదైతే పెద్దది ఇది. ఓ my God, నిన్నైతే నేను పట్టుకోనేను అంటుంది ఇది. ఓ చూడండి, ఇదైతే దీనికైతే ఎంత బలం ఉందో. దీనైతే చాలా అంటే చాలా బలంగా ఉంటుంది ఇది.
ఇలా అయితే చేసుకోవాలండి చూడండి ఫ్రెండ్స్.
ఇలాగైతే చేసుకోవాలండి. అందుకని ఇలా అయితే ఒలుచుకోవాలి. ముందైతే గిట్ల అయితే తీసేసుకోండి. ఎవరైనా సరే గిట్ల అయితే తీసుకోవాలి ముందు. ఇలాగా అంటే మనం ఇట్లా ఒలుచుకున్నాక సులభంగా ఉంటుంది. లేదంటే అవి ఒలచకపోతే కరుస్తుంది అండి, ఎక్కువగా పట్టుకుంటుంది. ఇక పట్టుకుందంటే ఇక చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే సైడ్ గిట్ల అయితే తీసేసినామండి. ఇక మనకేంటంటే ఇట్లనే శుద్ధంగా నీళ్ళేసి కడుక్కున్న తర్వాత ఇకనైతే బొప్పు అయితే తీసుకోవాలి. చూడండి, ఇలాగైతే శుద్ధంగా అయితే ఇట్లనైతే కడుక్కోవాలండి గట్టిగా. శుద్ధంగా మట్టి అయితే ఉంటుంది, ఎక్కువగా బురద అయితే ఉంటుందండి. ఇసుక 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 ఇసుకగా ఉంటుంది. ఇసుక అనేది శుద్ధంగా ఇట్లా కడుక్కోవాలండి మురాలని.
అయితే శుభ్రంగా అయితే వచ్చినాయి కదా. ఇలా వచ్చేసిన తర్వాత అయితే మనైతే గిట్టలు వచ్చేసిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇలా అయితే ఇక్కడైతే పట్టుకోవాలండి. అటుకకి ఇక్కడ పట్టుకుంటే సులభంగా ఇలా చూసారా, ఇది అనేది ఇలా అయితే ఉంటే మనం ఇట్లా తీసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని సైడ్ పెట్టుకొని ఈ అయితే తీసుకోవాలి బొప్పిలు. ఈ బొప్పి అయితే దీని కింద ఇదైతే ఇట్లా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే ఇలా క్లియర్గా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇది ఇలా ఇక్కడ ఉంటుందండి మట్టి. ఇదంతా మట్టేనండి. ఇదంతా శుద్ధంగా అయితే మనం కడుక్కోవాలా శుద్ధంగా. ఇవైతే దానికైతే పండ్లు అండి. ఇక్కడైతే మేత తింటుంది. ఇవన్నీ దాని పండ్లు. ఇలా అయితే ఒలుచుకోవాలి మనం శుద్ధంగా నీట్గా. ఇలా ఇలా చేసుకున్నామంటే తర్వాత వచ్చేందంటే మనం ఈ ఎంటకాయనైతే మురేనైతే ఇలాగా రెండు భాగాలుగా ఎంచుకోవాలండి. అప్పుడైతే ఉప్పు కారం అనేది బాగా శుద్ధంగా క్లియర్గా పట్టుద్ది. ఓకేనండి, చూసారా ఇట్లా అయితే ఈ గిట్ల చెప్పాను కదా, ఇక్కడికైతే ఎంచుకోవాలండి. దీని అయితే ఇట్లాగైతే ఎంచుకోవాలా. అలా తీసుకొని అలా చేసుకుంటే ఇవి అయితే మనకి అవసరం లేదండి. అట్లా కండ ఎక్కువ ఉండదు, ఇట్లయితే కండ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం అయితే ఇట్లయితే తినాలండి.
టేస్ట్ ఉంటుందా?
టేస్ట్ ఉంటుంది, బాగా రుచిగా ఉంటుందండి. ఈగడ ఎంతేనండి, ఈగడ ఇలా దించుకోవాలి, గట్టిగా అయితే ఉంటాయి. చూసారా ఎండకాయ గిట్ల అయ్యి ఇట్లా మజ్జిగ దించుకుంటే కారం ఉప్పు అనేది బాగా అయితే మనకి పట్టద్ది దాంట్లోకి.
ఎండ్రకాయల గిట్టలా
అయితే శుద్ధం చేసుకోవాలా. అలా అయితే ఇంచుకొని శుద్ధంగా కడుక్కుంటే మట్టి అయితే దాంట్లో నుంచి పోద్దండి. దీంట్లో ఇంకోటి అయితే ఉందండి. ఇట్లా అయితే ఇగో ఇట్లా ఉన్నది కదా ఈ బొచ్చు అనేది, ఇట్లా ఎంటుకలు అవనేది ఇలా అయితే మనం తోముకోవాలండి. ఇలాగా చూసారా, నీట్గా అయితే వచ్చేసింది కదండి. ఇలా అయితే చేసుకోవాలా, ఇలా చేసుకోవాలి అనేది.
తెల్లగా వచ్చేసింది.
అయితే ఆ ఎంటుకలు అనేది మనకి ఇట్లా గిట్టని ఇట్లా కొరికేటప్పుడు అనేది అట్లాంటి గలీజ్గా లేకుండా అయితే శుద్ధంగా అయితే ఉంటుందండి. కానీ ఇలా అనుకుంటే పోద్దండి, అది శుద్ధంగా అయితే అవుతుంది. చూసారా ఎలా అయిందో అదండి. ఇది దీంట్లో తీసిన అయితే శుద్ధంగా అయితే ఇలా అయితే కడుక్కోవాలా. మట్టి గిట్ట అనేది శుద్ధంగా పోద్దండి.
దానిలో తింటుంటే ఉంటుంది నా స్వామి రంగా.
ఇలా ఇట్లా అయితే కొరుకుతుంటే కటకట అని బాగా ఉంటుందండి. ఆ టేస్ట్ ఉంటుందండి. మామూలుగా అయితే మటన్ ముక్క అయితే కొరికినట్టే ఉంటుందండి టేస్ట్ అయితే.
కానీ మటన్ కానీ ఎక్కువ ఉంటుంది ఇది టేస్ట్. మటన్ కూడా ఏడబోవాలను దీని ముందు.
ఒకటి పైన నట్టించినంటే ఓ గమ్ముగా ఉన్నారు.
యాక్చువల్లీ ఏ నన్ను ఏం చెయ్యవు అని
చూసారా, నా మీదకైతే గిట్టలు ఇసేస్తున్నారు వీళ్ళు. అదే ఎండ్రకాయలు కొండెలు.
అది మాత్రం నెట్లో పెట్టబాకండి, మీరు చూసుకున్నారు కొంచెం.
అయిపోయిందా తయారు చేసేది?
ఉన్నది దానికి చూపిస్తా.
చూడండి ఎలా తయారు చేస్తున్నారు. గిట్టల్ని తయారు చేస్తున్నారు, ఎండ్రకాయల గిట్టల్ని.
నేను దా చెప్పింది ఏంది, మిమ్మల్ని చెప్పింది ఏంది?
చూడండి
మనకు సరిపడా నూనె అయితే పోసుకోవాలండి దాంట్లో. నాకు సరిపడా నూనె అయితే నేను పోసుకున్నా.
కూర,
ఎండ్రకాయల కూర,
ఎండ్రకాయల కూర. కానీ వాళ్ళ భాషలో చెప్పచ్చు కదా పీతల కూర అని.
ఎండ్రకాయల కూర, పీతల కూర.
పీతల కూర, పీతల కూర. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వంట చేస్తున్నారు.
మనమైతే ఫస్ట్ అయితే ఆవాలు అయితే వేసుకుందాం. తిరుగుమత గింజలు అయితే కొద్దిగా లైట్గా,
మంట తగ్గించుకో. ఫస్ట్ ఆవాలు వేసినావా?
కొద్దిగా మనకు తగినట్టుగా కొద్దిగా అయితే మెంతులు అయితే వేసుకుందాం. మెంతుల తర్వాత అయితే ఉల్లిపాయ అండి.
సరిపడా ఉల్లిపాయల.
ఉల్లిపాయలు అయితే నెక్స్ట్ వచ్చి టమోటాలు బాగా అయితే ఇట్లా అయితే కలుపుకోవాలండి అన్నిటిగా బాగా. అవి అయితే లైట్గా వచ్చిన తర్వాత అయితే ముందైతే అవి వేసుకోవాలి, తర్వాత వచ్చి కరివేపాకు వేసుకోవాలండి.
పీతల కూర చూడండి ఎలా చేయాలనేది మా ఆయన అయితే చూపిస్తున్నారు. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసారు, కానీ ఇలా చేసుకోవాలంట. చూడండి, ఎవరన్నా తెలియని వాళ్ళు చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి.
అవి బాగా మగ్గాలండి. మనం మగ్గేదానికైతే
ఒక
ప్లేట్ అయితే తీసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత మగ్గిన దాకా చూసుకుందాం. నెక్స్ట్ ఇదిగో చూడండి, మనం తయారు చేసుకున్న ఎంటకాయలు అయితే పీతలు అయితే రెడీగా ఉన్నాయి.
మొత్తం బాగా రెడీ చేసి పెట్టుకున్నాం.
రెడీ చేసుకున్నట్టు ఇవి కూడా దాంట్లో నూనెలు అయితే ఉంచాలండి.
చూడండి, ఇలా అయితే ఇప్పుడైతే చేసుకోవాలంట.
ఇవైతే బాగా అయితే మనం అంతటికి నూనె ఎంత అంటేటట్టుగా వేగేటట్టుగా అన్నీ వేగాలండి.
కలుపుకోవాలా.
బాగా కలుపుకోవాలి. అండి మనకి ఇందాక దానికి ఇప్పటికి మనకైతే చూడండి చాలా అంటే డిఫరెంట్ వస్తుంది.
ఎరుపు తిరిగింది అంటే బాగా.
ఇంకొక 5 మినిట్స్ కానీ ఇట్లాగే ఇట్లాగా వాడుచుకుంటే ఇట్లా కానీ బాగా వేయించుకుంటే ఇంకా అనేది కలర్ అయితే ఇంకా చాలా వస్తుందండి. ఇలా వేయించుకుంటే అయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకొక 5 నిమిషాలు చాలా ఇలా వేయించుకుంటే చూడండి మనకైతే బాగా అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏంటంటే చింతపండు అనేది రసం అనేది దాంట్లో తీసుకోవాలండి.
రెడీ చేసుకున్న చింతపండు రసం అయితే నేనైతే దాంట్లో అయితే తీసుకుంటున్నా.
చింతపండు కున్న చింతపండు రసం తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం అనేది అలా పీతల కూరలోకి అలా వేసుకోవాలండి.
తీసుకోవాలి.
నెక్స్ట్
పీతలు అనగా.
ఎండ్రకాయలు అని
పీతలు అనగా ఎండ్రకాయలు అని అంటారు ఇక్కడ పల్లెటూరులో వచ్చేసి అలా అంటారు.
ఇలా అయితే శుభ్రంగా అయితే దాన్ని కలుపుకోవాలండి అంతా.
పసుపు, చింతపండు రసం వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలా.
పసుపు తీసుకోవాలి.
నెక్స్ట్
2 స్పూన్లు పసుపు అయితే తీసుకున్నాను నేనైతే.
సరిపడే పసుపు, సరిపడేంత పసుపు అలా వేసుకోవాలంట చూడండి.
అదే స్పూన్తో మళ్ళీ కారం
సరిపడేంత కారమా
సరిపడంత కారం తీసుకున్నా. 2.5 స్పూన్ అయితే కారం తీసుకున్నాను అండి.
మొత్తం అలా కలుపుకోవాలా.
కలుపుకోవాలి బాగా అంతా. ఒక స్పూన్ అయితే తీసుకున్నాను నేను.
ఉప్పు వేసినావా?
ఉప్పు వేయాలి అంతా వేసిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. చూడండి మాకైతే సరిపడ ఉప్పు నేనైతే గంటతో అయితే తీసుకుంటున్నా.
సరిపడంత ఉప్పు అయితే తీసుకోవాలి.
ఉప్పు అయితే తీసుకున్నానండి సరిపడంత, నాకు సరిపడంత.
మీరు ఇలా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు అండి. ఎవరన్నా ఇలా చేసుకోవాలనుకుంటే
మనకి ఎంటకాయల కూర అయితే రెడీ అయిపోయిందండి. తీసుకున్నాను, మా మసాలా అయితే చూపిస్తా.
అన్నీ ఒకటేసారి వేసుకోవాలి. మసాలా కూడా
మసాలా ఇప్పుడు మళ్ళీ తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత వేసుకోవాలి.
బాగా ఉడికిన తర్వాత
మనమైతే సన్నగా పెనం మీద వేయించుకున్న ధనియాలు అయితే తీసుకున్నాం. కాదు ధనియాలు చూడండి, మనమైతే ధనియాలు తర్వాత వచ్చి మిరియాలు తీసుకోవాలండి. దీంట్లోకి ఎంటకాయ కూర అంటే ధనియాలు మిరియాలు తీసుకోవాలా, సరిపడా మిరియాలు తీసుకోవాలి.
సరిపడే మిరియాల
మనం కొద్దిగా వేసుకోవాలండి, మిరియాలు ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం కూర అయిన తర్వాత మనమైతే మసాలా పొడి వేసేటప్పుడు చూపిస్తానండి మీకు.
బాగా ఉడికిన తర్వాత వచ్చేసి ధనియాల పొడి వేసుకోవాలి.
ధనియాల పొడి వేసుకోవాలి.
ఓకే,
మనమైతే ఇప్పుడైతే పేడ తీసేసుకున్నాం. ఒక 10 నిమిషాల తర్వాత, 10 నిమిషాల తర్వాత అయితే మనం మసాలా అయితే దాంట్లోకి యాడ్ చేసుకుందాం. ఓకేనండి, మనకైతే చెప్పిన టైం అయితే అయిపోయిందండి. కూర అయితే కూడా బాగా ఉడికింది. మనమైతే ఇప్పుడు మసాలా అయితే దాంట్లో వేసుకున్నాం.
దంచి పెట్టుకున్న మసాలా.
దంచి పెట్టిన మసాలా అండి. ధనియాల పొడి, మిరియాలు ఇవైతే దాంట్లోకి మనం వేసినాం.
పొగలు వచ్చేస్తున్నాయి బుజ్జి.
ఇలా అయితే తిప్పుకోవాలండి.
బాగా అలా తిప్పుకోవాలనా?
బాగా కలిసిన దాకా
మసాలా బాగా కలిసిన దాకా అలా తిప్పుకోవాలి.
తిప్పుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఎంటకాయల కూర అయితే రెడీ అయిపోయిందండి. మసాలా అయితే దాంట్లో వేసుకున్నాం. ఇంకొక 10 నిమిషాల పాటు ఉడకాలి. అది ఉడికిందంటే మనకైతే రెడీ అయిపోద్ది కూర అండి. ఇంకొక 10 నిమిషాల పాటు ఉడికిందంటే కూర రెడీ అయిపోద్ది.
చూసారు కదా, అలా మూతేసి పెట్టుకొని నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తామండి.
ఓకేనండి, మనం అయితే ఇప్పుడైతే కూర చూస్తున్నాం. చూసారా కూర అయితే ఎట్లా వచ్చేసిందో? మనకైతే కరెక్ట్గా అయితే వచ్చేసిందండి కూర. కూర అయితే అయిపోయింది. ఎంటకాయల కూర అయితే అయిపోయిందండి.
పీతల కూర రెడీ.
కూర అయితే రెడీ అయిపోయింది.
బాగా ఉడికిపోయింది కదా.
ఉడికింది బాగా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది.
రెడీ అయిపోయిందా?
కూర అయితే రెడీ అయిపోయిందండి.
ఆహా, ఇంకా తినడమేనా?
తినడం లేటు.
వా చూడండి ఎంత చిక్కు వస్తుందో నువ్వు పడిపోరే.
<laughs> చాలా రోజులైంది ఎంటకాయ కూర తిని. దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం అయింటది.
కర్నూలుకి వచ్చి పాపం అదిగాక.
కర్నూలుకి వచ్చి ఇంక నాకు అక్కడ లేవండి ఎంటకాయలు, దొరకలేదు. ఇక్కడైతే మన ఊర్లో అయితే చాలా అయితే చాలా ఉంటాయి ఎంటకాయలు అయితే. ఇవే కాదు ఇంకా కూడా ఎంటకాయలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. కలర్లు అంటే ఎంటకాయ చిన్న చిన్న కూడా అట్లకి వచ్చి కలర్లు కానీ అట్లా గిట్లు కానీ అట్లాంటిది చాలా అయితే చూసేదానికి చాలా విచిత్రంగా ఉంటాయి ఎంటకాయలు. అవి కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే అండి, బాయ్.